Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి yummy and sweet recipe badusha ఎలా చేయాలో చూపించేస్తున్నాను. ఇంట్లోనే చాలా సూపర్ టేస్టీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1.5 కప్ మైదా పిండిని వేసేసుకోవాలి. Next little bit of salt add చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉండలేమి లేకుండా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ రెసిపీస్లో సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క స్వీట్ రెసిపీలో మనం సాల్ట్ని అయితే యాడ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునే టైంలో మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని వేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. మనం మైదా పిండిని చపాతీ పిండిలాగా మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్ పిండి ఎలా అయితే ఎయిర్ గ్యాప్స్ వచ్చేలాగా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఇలా ఎయిర్ గ్యాప్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇలా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ బౌల్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ గ్యాప్లో మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 1.5 కప్ మైదా పిండి తీసుకున్నాను కాబట్టి 1 కప్ ఆఫ్ షుగర్ని తీసుకున్నాను. ఇప్పుడు లైట్గా వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కలర్ కోసం నేను లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ కలర్ని ఒకసారి షుగర్ సిరప్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయ్యాక బౌల్ తీసి చూడండి, మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసి సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా లాంగ్ ప్రెస్ చేస్తూ రౌండ్గా ఫామ్ చేసి బాదుషాని ప్రిపేర్ చేసుకోవాలి. హ్యాండ్స్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని లాంగ్ ప్రెస్ చేస్తూ రౌండ్గా ఫామ్ చేసుకోవాలి. అంతే, ఇలానే బాదుషాలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని బాదుషాలు మునిగేంతలాగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే గ్యాప్లో ఇలాచీ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 ఇలాచీస్ తీసుకుంటున్నాను. లైట్గా షుగర్ వేసి ఇలాచీస్ దంచడం ద్వారా మనకి ఇలాచీ పౌడర్ అనేది చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుంది.
చూడండి, మనకి ఇలాచీ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఈ గ్యాప్లో మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా బాదుషాస్ వేసుకోవడమే. బాదుషాస్ని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ మనం హై ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి కలర్ అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. లోపల మనకి బాదుషాస్ బాయిల్డ్ అవ్వకుండా అలానే ఉంటాయి. సో మనం ఎప్పుడూ లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి బాదుషాలన్నింటినీ ఫ్లిప్ చేసేసుకుందాం. బాదుషాస్ అన్నింటినీ 5 మినిట్స్కి ఒకసారి ఫ్లిప్ చేస్తూ ఉండాలి. మనకి అలా అయితేనే లోపల badusha అనేది బాయిల్డ్ అవుతుంది. బాదుషాస్ని లో ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ మనకి బాదుషాస్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ గ్యాప్లో మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాదుషాస్ని షుగర్ సిరప్లో డిప్ చేసేయాలి. బాదుషాస్కి షుగర్ సిరప్ పట్టేలాగా 10 to 15 minutes మూత పెట్టేసి పక్కన పెట్టాలి. 15 మినిట్స్ అయ్యాక చూడండి, మన బాదుషాస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్క బాదుషాని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, మన yummy and sweet recipe badusha ready అయిపోయినట్టే. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.